కథాభిమానులకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ అల్ప సంతోషి. రచయిత కాళీపట్నం సుబ్బారావు గారు. కథ దీపధారి కారా మాస్టార్ గారి తనయులు. కేసరి, కాశ్మీరీ అనే కలం పేర్లతో రచనలు చేశారు. ప్రస్తుతం కథానిలయం నిర్వహణ బాధ్యతలను చేపట్టి సాహితీ సేవ చేస్తున్నారు. వీరి కథలు కేసరి కథలు అనే సంపుటంగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదు దీపావళి ప్రత్యేక సంచికగా వెలువడిన ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. అదేవిధంగా కేంద్ర సాహిత్య అకాడమీ వెలువరించిన ఒక తరం తెలుగు కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగు కథా సంకలనంలో పునర్ముద్రించబడింది. రెండు వేల ఒకటిలో కన్నడ భాషలోకి అనువదించబడింది. మరి వినండి కాళీపట్నం సుబ్బారావు గారి అల్ప సంతోషి కథ. సాయంత్రం ఏడవ్వస్తోంది. చీకటి క్రమేపీ చిక్కబడటం ప్రారంభించింది. జంక్షన్లో వీధి దీపం దేదీప్యమానంగా వెలుగునిస్తోంది. ఎడంచేతి కామధేను వైపు భారంగా మలుపు తిరగబోతున్న కాళీప్రసాద్, కుడిచేతి వైపు విమల్ షోరూం నుంచి వేగంగా పోతున్న నాగేశ్వరరావు ఒకళ్ళనొకళ్ళు చూసుకుని మెట్లు దిగి షాపుల మధ్య చెరువు వైపు నిల్చుండిపోయి ఒకరినొకరు పరీక్షగా చూసుకుంటున్నారు. తామెరిగిన మనిషి అవునా కాదా అన్న సందిగ్ధావస్థలో. అవతల వ్యక్తిని తొందరగానే పోల్చుకోగలిగాడు కాళీ. కాని అతణ్ణి పలకరించడానికి మనస్కరించలేదు. ముఖం తిప్పేసుకుని తన దోవన తాను పడ్డాడు. అతని గుండె లోలోపల పొరల్లో ఎక్కడో సన్నని మంట రగులుతోంది. కాళీ నడకను చూడగానే అతను ఎవరైనది జ్ఞప్తికి వచ్చింది నగేష్కి. ప్రసాద్, కాళీప్రసాద్ ఆగమన్నట్లుగా బిగ్గరగా పిలిచాడు నగేష్. అంతవరకు భారంగా నడుస్తున్న అతను తనని కాదన్నట్లు వేగం పెంచి నడవసాగాడు కాళీ.
తనని అందుకునేందుకు వడివడిగా వస్తున్న అతడి అలికిడి వినవస్తోంది. కాని వెనుతిరిగి చూడలేదు. అతని గుండెల్లో మంట మెల్లగా రాజుకుంటోంది. పరుగున వచ్చి అతణ్ణి చేరి వెనక నుంచి చేయి అందుకుని అతణ్ణాపి, కాళీ, నన్ను నన్ను గుర్తుపట్టలేదా? నేను నేను నాగేశ్వరరావుని, నగేష్ని ఆత్రంగా ఆయాసంగా మాట్లాడుతున్నాడు అతడు. గుర్తు లేకపోతే కదా ఇప్పుడు కొత్తగా గుర్తు చేసుకునేందుకు. ఆయన ఎగాదిగా చూశాడు. మనిషి రూపురేఖల్లో పెద్దగా మార్పు లేదు. పూర్వం మీద కొంత పుష్టిగా ఉన్నాడు. రంగు తేలాడు. నీటుగా సూటు బూటు వేశాడు. మనిషి దర్పంగా నించున్నాడు. తెలుగు ఉచ్చారణలో ఏదో కొత్తదనం ఉంది. తానెరిగిన నగేష్కి ఇతడికి తీరులో ఎంతో కొంత తేడా ఉంది. ఇప్పుడు ఇతగాడి పరిస్థితి బాగా చక్కబడైనా ఉండాలి, లేదా పైన పటారం లోన లొటారం అయినా వింత కాదు. చాలా రోజులు కాదు కాదు ఏళ్లే అయింది. ఎన్నేళ్లబ్బా? అరవై ఐదు, ఇరవై ఇరవై ఏళ్ళయింది. నిన్న మొన్నట్లాగుంది కదూ నగేష్. హా, ఉంటుంది, నీకు అలాగే ఉంటుంది నాయనా. నాకు నాకు కొన్ని యుగాల్లా ఉంది. మళ్ళా ఆలోచనల్లో పడిపోయాడు కాళీప్రసాద్. రోడ్డున పోతున్న జనం రోడ్డు మధ్యన నుంచున్న వీళ్ళని వింతగా చూస్తూ వెళ్ళిపోతున్నారు. ఒకరిద్దరు నిలబడి మరీ చోద్యం చూస్తున్న వాళ్ళలా నిల్చుండిపోయారు. నగేష్కి ఇబ్బందిగా ఉంది. మీరు ప్రకాశరావుపేటలో ఉన్నప్పుడు మీ పక్కవాటాలో ఉండేవాళ్ళం. వీణ, విజయలక్ష్మి మా చెల్లెళ్ళు జ్ఞాపకం ఉన్నారా? కాళీ మనసు ఎక్కడో ఉంది. పాత స్మృతులు తవ్వుకుంటున్న కొద్దీ గుండె మంట రాజుకోవటం పెరుగుతోందే గాని తరగడం లేదు. బాయ్ బాయ్ లారీ హార్న్ మోగింది. కాళీని రోడ్డు పక్కకు లాగాడు నగేష్. ఏలోకంలోకి వచ్చిన కాళీ, ఆ అవును జ్ఞాపకం వచ్చింది. ఇరవై ఏళ్ళు. అవును ఇరవై, చాలా కాలమే. నాకు గమ్మున జ్ఞాపకం రాలే. అంతే అంతే. తన జవాబు తనకే అసంగతంగా పేలవంగా వినిపించింది. నగేష్కి ఇదేం పట్టలేదు. అమ్మయ్యా బ్రతికించావు అంటూ తను అతన్ని ఎలా గుర్తుపట్టింది వగైరాలు గడగడా చెప్పేస్తున్నాడు. చాలా కాలంకి బాల్యమిత్రుణ్ణి కలియడంలో ఉన్న ఆనందం అతణ్ణి ఆగనివ్వటం లేదు. తను ఊళ్ళోకి వచ్చి ఎన్నాళ్లయింది, పాతమిత్రుల కోసం ఎంతగా గాలించింది, ఒక్కళ్ళనైనా ఎందువల్ల కలియలేకపోయింది, ఆఖరికి ఈరోజు ఇలా అప్రయత్నంగా అతన్ని కలియడం వల్ల ఎంత ఆనందమైంది, ఓ ఏదేదో బడబడా మాట్లాడేస్తున్నాడు. అదంతా వింటున్నట్లుగా కాళీ ఊకొడుతూనే ఉన్నాడు. కానీ తన ఆలోచనలో తను కొట్టుకుపోతూనే ఉన్నాడు.
రెండు వందలు. ఇరవై ఏళ్ల క్రితం రెండు వందలు. ఇప్పుడు దాని విలువ ఎంతో? రెండు వందలు మాత్రం కాదు, ఎక్కువే ఉంటుంది. ఓ వెయ్యి ఉంటుందా? ఎన్నింతలుంటుంది? మూడా, ఐదా, ఏడా, పదా? ఆర్థిక శాస్త్రంలో ఎక్కడో చెప్పే ఉంటారు. డిగ్రీ తీసుకొని రెండు దశాబ్దాలు దాటింది. ఎవడికి గుర్తుండి చస్తుంది? అప్పట్లో రెండు వందలకి ఏమొచ్చేదబ్బా? దరాదరి తులం బంగారం అని జ్ఞాపకం. ఇప్పుడు తులం రెండు వేల నాలుగు వందలట. అంటే పన్నెండింతలు. అబ్బో, చాలా ఎక్కువే. బియ్యం బస్తా వంద చిల్లర కాబోలు. ఇప్పుడు మూడు వందల చిల్లర, మూడింతలు. ఇది మరీ తక్కువ. ఆ జ్ఞాపకం వచ్చింది. అప్పట్లో రూపాయి విలువెంత? ఇప్పటిదొకటి తెలిసి ఏడ్చింది కనుక. సరే, కాకులు లెక్క వేద్దాం. ఐదు, తక్కువలో తక్కువ ఐదు రెట్లు తీసుకుంటే వెయ్యి రూపాయలు. తక్షణం వెయ్యి రూపాయలు దొరికితే పెళ్లిలో అల్కపాన్పు మీద ఇస్తానన్న ఫ్యాన్ కొనేసి చెల్లెలు కాపురం అర్జెంటుగా నిలబెట్టవచ్చు. ఆ పైన మిగిలిన దాంతో అలా లెక్కల్లో ఎంతసేపైనా తేలిపోగలడతడు. తీరిక సమయాల్లో అతను చేసే పని అదే. ప్రసాద్, ప్రసాద్, ఏమిటలా ఆలోచిస్తున్నావు అంటూ అతనిని కుదిపి మరీ అడిగాడు నగేష్. అదే పాత రోజులు జ్ఞాపకం చేసుకుంటున్నాను. అమ్మా నాన్నగారు, తమ్ముళ్ళు, చెల్లి అంతా బావున్నారా? జవాబివ్వని కాళీని పరీక్షగా చూశాడు నగేష్. తానెరిగిన కాళీ కాదు ఇతడు. ఈ మనిషిలో ఆనాటి దర్జా, హుందా, చలాకీతనం లాంటివి మచ్చుకు కూడా కానరావడం లేదు. తను ధరించిన దుస్తులల్లే మనిషి కూడా జీర్ణావస్థలో ఉన్నాడు. తల చెదిరిపోయి జిడ్డొడుతున్న ముఖంతో పడుతూ లేస్తూ సుదూర గమ్యం చేర ప్రయత్నిస్తున్న పథికుళ్లా ఉన్నాడు. ఏమిటలా అయిపోయావు? జబ్బు పడ్డావా? ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానే. నాకేమైంది? ఏమీ అవలేదు. నాకేమీ కాదు. ఓహో, నువ్వెరిగినట్లు లేననా? మళ్ళా స్వగతంలోకి జారిపోయాడు. ఎలా ఉంటాను? నువ్వు ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ ఊరు విడిచిపోతావనగా మా దౌర్భాగ్యం మొదలైంది. నీకు తెలీదులే. నీకే కాదు, ఈ లోకంలో ఎవరికీ తెలియదు. పెద్ద కొడుకు అయినందుకు నాకు, ఇల్లాలైనందుకు మా అమ్మకి తెలుసు. ఇంటా బయట దొరికినంత దొరకపుచ్చుకొని పరారి, నాన్న పరారి. ఎందుకు మా ఇద్దరికీ తెలుసు. చిన్నపిల్లలకి చెప్పలేదు. అంతా గప్చుప్. పరువు పరువు.
అమ్మ బెంగతో మంచం ఎక్కేసింది. రేపో మాపో అన్నట్లుండేది. మందులు మందులు, అందుకు కావాలి డబ్బులు డబ్బులు డబ్బులు. ఆ డబ్బుల కోసమే నీ చుట్టూ కాళ్ళకి బలపాలు కట్టుకుని మరీ తిరిగాను. ఇదిగో అన్నావు, అదిగో అన్నావు. రేపు మాపు, ఉదయం సాయంకాలం ఏడు తొమ్మిది. ఓ రోజు తెల్లారేసరికి మా నాన్నలా నువ్వు అయిపు గైపు లేకుండా పారిపోయావు. అమ్మ చచ్చిపోయింది. ఒక్కగాని ఒక్క పెద్ద దిక్కు పోయింది. చిన్నవాణ్ణి, అనాకాణి జీతగాణ్ణి, ఐదుగురు చిన్నపిల్లల భారం మోయాల్సొచ్చింది. ఒక్కళ్ళు సాయంకి రాలా. దీనికి కారణం ఎవరు? నిన్నేమైనా అప్పటికైనా దానం చేయమన్నానా? నీకు పీకల మీదకొస్తే, నా కాళ్ల వేళ్ల పడితే, నా తల తాకట్టు పెట్టి తెచ్చి నీ చేతుల్లో పోసిన అప్పు తీర్చమన్నాను. అవసరానికి తీర్చలేదు. కనీసం మాట మాత్రంగానైనా చెప్పకుండా మాయమైపోయావు. నేనెలా ఉంటే నీకేం? ఆర్చేవాడివా, తీర్చేవాడివా? ఆ రెండొందలకి ఆనాడే ఆశ వదిలేసుకున్నాను. బ్యాడ్ డెప్ట్. అతని ఆలోచనలు అతనివి, నగేష్ సొద నగేష్ది. అలా అనుకోకుండా ఊరు విడిచి మద్రాసు వెళ్ళిపోయానా అంటూ తన గత చరిత్ర చెప్పసాగాడు. ఏదో షిప్పింగ్ కంపెనీలో చేరాడట. చొప్పన్న దేశాలు తిరిగాడట. బాగానే సంపాదించాడట. ఈ ఊళ్ళో కట్టించిన బంగ్లా అద్దెకిచ్చేస్తాడట. ఆ పని మీదే వచ్చాడట. ఇక్కడ పని వీలైనంత వేగంగా తెమిల్చుకుని హైదరాబాద్ వెళ్తాడట. అక్కడే సెటిల్ అయిపోతాడట. చిన్న తరహా పరిశ్రమ ఏదో స్థాపించబోతున్నాడట. అలా చెప్పుకుంటూ పోతే చెప్పటానికి ఇంకా చాలా ఉందట. కానీ తనకింకెక్కడో ఏదో పనుందంటూ వాచి చూసుకుని ఏదో జ్ఞాపకం వచ్చిన వాళ్ళ, అన్నట్లు నీ రెండొందల సంగతి వెళ్లే ముందు మా బాబాయికి ఇచ్చాను నీకు అందజేయమని. అతని సంగతి నీకు తెలుసు కదా. ఆ తర్వాత తెలిసిందిలే నాకు అది నీకు అందలేదని. నీకు మనీ ఆర్డర్ కూడా చేశాను, తిరిగి వచ్చేసింది. మారిన అడ్రస్ నాకు తెలియలేదు, చాలా ప్రయత్నించాను. నగేష్. రెండొందలు అన్న పదం కాళీని ఆకర్షించి అతడి మాటల్ని శ్రద్ధగా విన్నిచ్చింది. కానీ గుండెల్లో రాజుకున్న మంట భగభగా మండిపోతోంది. ట్రాష్, అంతా శుద్ధ అబద్ధం. ఆ వీధిలోనే చిన్న వాటాలోకి మారితే అడ్రస్ దొరకలేదట. అబద్ధాల పుండాకోర్. సరే, ఇన్నాళ్లకు దొరికావు, ఇప్పుడైనా మించిపోయింది లేదు. నీ రెండొందలు తీసుకుని నన్ను రుణ విముక్తుణ్ణి చెయ్యి అంటూ నవ్వాడు నగేష్.
చేస్తా చేస్తా అని మనసులోనే మంటగా అనుకున్నాడు. క్యాష్ బ్యాగ్లోంచి సరికొత్త ఇరవై రూపాయల నోట్ల కట్ట ఒకటి తీసి అందులోంచి కొన్ని నోట్లు లెక్కపెట్టి విడదీసి తన చేతికి అందిస్తున్న నగేష్ని నోట్లని మార్చి మార్చి చూస్తూ ఎంత అడిగాడు కాళీ. రెండొందలు. ఇంకెంత అన్నట్లుగా మిత్రుణ్ణి వింతగా చూశాడు. వడ్డీయో? వడ్డీయా అని ఆశ్చర్యపోయి కొంతసేపు ఆలోచించి ఎంత అన్నాడు నగేష్. వడ్డీ పద్నాలుగు వందలు, అసలు రెండు వందలు, వెరసి పదహారు. స్థాణువులా నిలబడిపోయాడు నగేష్. ఇద్దరిలో ఎవరికి పిచ్చన్నట్లు చూస్తున్నాడు అతను. ఎందుకలా ఆశ్చర్యపోతావు? నేను నీకు చెప్పాలా? నేడు బ్యాంకులో రెండు వందలు వేస్తే ఇరవై ఒక్కేళ్లలో పదహారు వందలు అవుతాయి. వెనకటి రోజుల్లో వడ్డీ రేట్లు తక్కువ కాబట్టి పదిహేను వందలు చేసుకో. నగేష్ అలా తెల్లబోయి చూస్తూనే ఉన్నాడు. అర్థం కాలే? రెండొందలు ఏడేళ్లలో నాలుగు, ఆ నాలుగు మరో ఏడేళ్లలో ఎనిమిది అంటూ వడ్డీ లెక్కలు బోధపరుస్తున్నాడు కాళీ. నగేష్కి ఆ లెక్క అర్థం కాక కాదు, తాను ఊహించని ధోరణిలో మాట్లాడుతున్న మిత్రుణ్ణి తెల్లబోయి వింతగా చూస్తున్నాడు. అతనిలో రియాక్షన్ చూసిన కాళీకి భయం వేసినట్లుంది. మరెంతిస్తావ్ అని అడిగాడు. ఐదు శాతం అంటే వడ్డీ అసలు కలిపి నాలుగు వందలు అంటూ తాను వడ్డీ లెక్కలు చెబుదామనుకున్నాడు. కాని నగేష్కి గొంతు పెగల్లేదు. కాళీ అతని చూపుల్లోనే అతని భావం చదివేసినట్లున్నాడు. ఒక పంచెయ్యి, మధ్య మార్గం చెబుతాను. బ్యాంకు వడ్డీ పద్దెనిమిది శాతం అప్పు మీద, అసలు రెండు వందలు, వడ్డీ ఏడు వందల ఇరవై, మొత్తం తొమ్మిది వందల ఇరవై. వడ్డీలకు వడ్డీ అంతా కలిపి వెయ్యి చేసుకో. నగేష్ మాట్లాడలేదు. కొద్దిసేపు ఒకళ్ళనొకళ్ళు సూటిగా చూసుకున్నారు. ఆ పైన కాళీ తన చూపును తప్పించి, ఒకవేళ నీకు వడ్డీ ఇవ్వడం ఇష్టం లేకపోతుంది, అప్పుడు అసలు కూడా నువ్వు ఇవ్వనక్కర్లేదు. నీ దారిని నువ్వు వెళ్ళిపో, నా దారిని నేను వెళ్ళిపోతాను. ఇరవై ఏళ్ల క్రితమే నేను నీకిచ్చిన రెండొందలకి దారొదిలేశాను అన్నట్లుంది కాళీ గొంతు. గొంతు ధీమాగానే పలుకుతున్న మనిషి లోలోపల నిలువెల్లా వణికిపోతున్నాడు. అతడు వణికిపోతున్నట్లు నగేష్కి స్పష్టంగానే తెలుస్తోంది. చిన్ననాటి కాళీ గురించి అతనికి తెలియంది లేదు. అప్పట్లో చదరంగమో పేకో ఆడని రోజే లేదు. ఉత్తరోత్తర ప్రత్యర్థిపై తనది పైచేయి అయ్యే అవకాశం వస్తుందనిపిస్తే ఆట తొలిదశలోనే బలమైన పావుని పణంగా పెట్టి గ్యాంబిట్ ఆడాలన్నా, తన చేతిపై ఆటగాడి చేతిలోంచి తనకు కావలసిన ముక్క కోసం వల ట్రాప్ వేయాలన్నా తనకే చెల్లు. అలా చేయటం అతనికి చేత కాదు.
అతడు ఎప్పుడూ డిఫెన్సివ్, ఆత్మరక్షణ తరహా ఆటగాడే. కర్మచాలక ఎప్పుడైనా అఫెన్సివ్ ఎత్తు వేశాడా ఇదిగో ఇలాగే వణికిపోయి ప్రత్యర్థికి పట్టుబడిపోయేవాడు. అలా పట్టుబడిపోవటం నామోషిగా అనిపించి పట్టుదలతో తర్వాత తర్వాత అలాంటి గ్యాంబిట్ ఎప్పుడూ చేసేవాడు కాదు. గ్యాంబిట్ ఏదో పెద్ద పందెమే పణం పెట్టి జూదం ఆడుతున్నాడు ఇప్పుడు. ఈ మనిషి ఆర్థిక పరిస్థితి ఏమిటో? వ్యసనాలకి చిక్కి చితికిపోయాడా? జీవితం నెత్తిన చరవబట్టి ఇలా తయారయ్యాడా? వస్తుతః మనిషి మంచివాడే. నిజానికి ఆనాడు అతడలా ఆదుకోబట్టే ఈనాడు తను ఇలా ఇంత పెద్దవాడయ్యాడు. అడిగినంత కాదు, అంతకు పది రెట్లు ఇచ్చినా అతని రుణం తీరదు. ఇవ్వడం తనకి కష్టమూ కాదు. కాళీని మరోసారి పరీక్షగా చూశాడు. అతని చూపులో మార్పు లేదు. ఆ పేదవాడి కళ్ళల్లో కనిపించే ఛాలెంజ్ నగేష్ని వ్యగ్రుణ్ణి చేస్తోంది. వెంటనే అతని ముఖం సీరియస్గా మార్చేసి ఫక్తు బిజినెస్ ఆఫర్లా ఓ మాట అన్నాడు. నువ్వు అడిగినంత వడ్డీ ఇవ్వగలిగినా నేనివ్వను. అసలు రెండు వందలు, ఆ పైన మూడు వందలు, మొత్తం ఐదు వందలు. కావలిస్తే తీసుకో, లేకపోతే వదిలే అన్నాడు నగేష్. అతడి కళ్ళల్లోకి చూస్తూ తే అన్నట్టు చేయి చాపాడు కాళీ. అతడు ఇచ్చిన ఇరవైలు పాతిక తన జేబులో పెట్టుకుని మిత్రుణ్ణి ముఖమైనా చూడకుండా తన దారిన తాను నడిచిపోతున్నాడు. అతడు ఎక్కడున్నాడో, ఏ దారిన పోతున్నాడో అతనికి తెలియటం లేదు. అతని కళ్ళకెదర కనిపిస్తున్నది తొలి ఏడాది పండక్కి వచ్చి ఆరు నెలలుగా పుట్టింటే ఉండిపోయిన చెల్లెలి దీనముఖం. ఆ తర్వాత షోరూంలో నిగనిగా మెరిసిపోతున్న కొత్త టేబుల్ ఫ్యాన్. ఫ్యాన్ తిరగటం మొదలుపెట్టింది. దానిమీద వికసిస్తున్న పద్మంలా తన చెల్లెలి అందమైన ముఖం. ఫ్యాన్ స్పీడు అందుకుంటున్న కొద్దీ ఆ ముఖంలో నవ్వుల పువ్వులు వెల్లివిరుస్తున్నాయి. అతని మనసిప్పుడు చాలా తేలిగ్గా ఉంది. అడుగులు హుషారుగా వేగంగా పడుతున్నాయి. నగేష్ అల్పత్వం, షోడౌన్కొచ్చేసరికి తన ఓటమి కాళీ గుర్తించకపోలేదు. ఏమైనా ఓ సంసారం నిలుస్తోంది. గరిక తిన్న గాడిద చెడుతుంది, గరికకి సేగిలేదన్న వేదాంతం చాటున తన ఓటమిని సమర్థించుకుంటున్నాడు కాళీ. పేదతనంలో మనిషి బతకటానికి ఏదో ఒక మత్తు కావాలి. కనీసం ఈ రకమైనా చాలు బాధను మర్చిపోవడానికి.
ఇది అల్ప సంతోషి కథ. జీవితం ఓ చదరంగం లేదా ఓ జూదం. ఇక్కడ అంతా ఎత్తులు పై ఎత్తులే. అయితే చిన్నప్పుడు ఆడిన చదరంగం కాళీ, నగేష్ వీరిద్దరిలో ఎవరికి ఎత్తులు వేయడం నేర్పించింది? ఇద్దరిలో ఎవరు నెగ్గారు? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.